బైబిల్ గ్రంథంలో మరణము చూడని ఇద్దరు భక్తులు ఉన్నారు. ఇక్కడ చెప్తారు హానోకు, ఏలియా, వీరిద్దరికి మరణం లేదు. వారిద్దరు ఎలా దేవుని దగ్గరికి వెళ్ళిపోయారంటే దేవుడు వారిని ఏం చేశాడంట, తీసుకొని కొనిపోబడ్డారు. హానోకు దేవునితో నడచకుండానే దేవుడు తీసుకెళ్ళిపోయాడు. ఏలియాని మనం చూస్తే ఏలియాని దేవుడు ఎలా తీసుకెళ్లాడంటే, ఎప్పుడైనా సుడిగుండం చూసారండి? గాలి బాగా వీస్తున్నప్పుడు మన ఇంటి దగ్గర మట్టి గాని ఏమైనా ఉంటే రోడ్లో ఆ సుడిగాలి ఎలాగైతే వేస్తుందో ఆ సుడిగాలితో ఏం చేశాడంట దేవుడు ఏలియాని కొనిపోబడ్డాడు. అంటే ఏలియా కొనిపోబడ్డాడు, తీసుకొని వెళ్ళిపోయాడు. ఈరోజు మా జీవితాల్లో దేవుని కొరకు మనం ఎలా నిలబడుతున్నాము, ఈ ఏలియా యొక్క జీవితంలో దేవుని కొరకు ఎలా నిలబడ్డాడో కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. ఏలియా అనే మాటకి అర్థం ఏమిటి అంటే యెహోవాయే నా దేవుడు, the Lord is my God. ఏంటంటే యెహోవాయే నా దేవుడు. మనం కూడా చెప్తాం కదా, మీరు ఎవరు నమ్ముకుంటున్నారమ్మా అంటే చాలా ఈజీగా చెప్పేస్తాం. ఎవరిని? యేసయ్య నమ్ముకుంటున్నాము అని చెప్పేస్తాం, మేము యేసయ్య బిడ్డలము అని చెప్పేస్తాం. కానీ మనం చెప్పినంత మాత్రాన మనం నిజంగా దేవునికి విధేయత చూపించి దేవుని బిడ్డలుగా మనం జీవిస్తున్నామా అంటే మనం జీవించట్లేదు. కానీ ఏలియా జీవితంలో మనం గమనిస్తే ఏలియా పేరుకి అర్థం యెహోవాయే నా దేవుడు అని ఎలాగైతే పెట్టుకున్నాడో అట్టి రీతిగానే ఏలియా ఏం చేశాడంట, జీవించినట్లుగా మనం చూస్తాం. ఏలియా ఇశ్రాయేలు ప్రజల చరిత్రలో ఒక గొప్ప ప్రవక్త. మీరు చాలా సార్లు విని ఉంటారు కదా ఏలియా గురించి. రోజు ఏలియాలో కొన్ని క్వాలిటీస్ నేను చెప్పాలనుకుంటున్నాను. ఆయనకున్న గుణ లక్షణాలు, మంచి లక్షణాలు కొన్ని నేను మీ ముందు పంచుకోవాలనుకుంటున్నాను. ఏలియా ఇశ్రాయేలు ప్రజల చరిత్రలో ఒక గొప్ప ప్రవక్త. మనందరికీ చాలా విషయాల్లో చాలా పట్టుదల ఉంటుంది కదా. మనం సాధారణంగా ఈ లోకపరమైన విషయాల పట్ల చాలా పట్టుదల కలిగి ఉంటాం, కానీ దేవుని పట్ల మనం ఎలా ఉన్నాం? ఈరోజు ఏలియా జీవితంలో చాలా నేర్చుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఏలియాకి మరో పేరు ఏంటో తెలుసా అంటే రోషము గల సేవకుడు. హల్లెలూయా. మనకి అన్ని విషయాల్లో రోషాలు ఉంటాయి, కానీ దేవుని విషయంలో ఉందా? మనం ధ్యానం చేసుకుంటే, లేకపోతే మనం మన జీవితాలను మనం పరిశీలన చేసుకుంటే రోజు మన యొక్క దినం ఎలా గడుస్తుందో ఒకసారి ఆలోచించండి. ఉదయాన్నే లెగుస్తాం, పనులు చేసుకుంటాం, ఏదో చిన్న ప్రార్థన. మనకి ఎన్ని గంటలు ఉన్నాయి రోజుకి? 24 గంటలు. దేవుడు ప్రతి దాంట్లో ఏం చెప్పాడు? దశమ భాగం కదా. దశమ భాగం అంటే 2 గంటల 40 నిమిషాలు మనం దేవుని దగ్గర మొరపెట్టాలి, లేకపోతే దేవుని దగ్గర మనం ప్రార్థన చేయాలి. కానీ మనం 2 నిమిషాలు కూడా మనం ఏం చేయలేకపోతున్నాం, ప్రార్థన చేయలేకపోతున్నాం.
ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, మనకి ఈ లోకపరమైన విషయాల పట్ల ఎంత రోషం ఉందో దేవుని పట్ల కూడా మనకి ఏముండాలండి? రోషం ఉండాలి. నేను ఏం చేస్తున్నాను అసలు దేవుని గురించి? ఈ రోజు నేను సజీవంగా కళ్ళు తెరిచి లేచానంటే అది దేవుని కృప. ఈ రోజు నేను దేవుని కోసం ఏం చేశాను? మనం చాలా సార్లు ముందు రోజే మనం ఏం చేసుకుంటాం? ప్లాన్ చేసేసుకుంటాం. రేపు ఏం కూరలు వండుకోవాలి, క్యారేజ్ ఏం పట్టుకెళ్ళాలి, లేకపోతే రేపు ఎలా రోజు గడవాలో మనం ముందు రోజే ఏం చేస్తామండి? ఎప్పుడైనా రేపు ఉదయాన్నే లేచి పనులన్నీ ముగించుకొని దేవుని కొరకు నేను ఈ ఫ్యామిలీ గురించి, కుటుంబాన్ని గురించి నేను ప్రార్థన చేస్తాను, లేకపోతే ఈ కుటుంబాన్ని నేను దర్శిస్తాను, ఈ కుటుంబాన్ని దేవుని వైపు తిప్పుతాను అనే రోషం మనలో ఉందా? చాలా అరుదు. కానీ ఏలియా ప్రవక్త పేరు తగినట్టుగా ఏలియా ఏం చేశాడంట? జీవించాడు. మనం కూడా మన పేరుకు తగినట్టుగా జీవిస్తామా అంటే పేరు ఒకటి, మనం జీవించే జీవితం ఒకటి. కానీ ఏలియా మాత్రము దేవుని మాటలను ధైర్యంగా ప్రకటించేవాడండి. మీకు ఎప్పుడైనా దేవుడు దర్శనాల రూపంలోనో కలల రూపంలో కనిపించి ఫలానా వ్యక్తి గురించి మీకు ఏదైనా చెప్తే నెగిటివ్ గా అంటే పాజిటివ్ గా కాకుండా ఏదో ఒక జరగబోతుంది వాళ్ళ జీవితంలో అని చెప్పమంటే మీరు ఏం చేస్తారండి? ధైర్యంగా వెళ్ళిపోయి చెప్తారా? ఏం చేస్తాం? అమ్మో వాళ్ళు ఏమనుకుంటారో, నన్ను తప్పుగా అనుకుంటారేమో. కానీ దేవుడు నువ్వు వెళ్ళి చెప్పు అంటే మనం ఏం చేస్తాం? వదిలే ప్రభా వాళ్ళు ఏమని అనుకుంటారేమో అని మనం తిరిగి దేవునికి ఏం చేస్తామండి? సమాధానం చెప్తాం. కానీ ఏలియా భక్తుడు అలా కాదు. కానీ ఏలియా ప్రవక్త ఎలా ఉండేవాడంటే దేవుడు ఏది చెప్తాడో సూటిగా అటు ఇటు కలిపేవాడు కాదు మాటలు. ఏదైతే దేవుడు ఏలియా ప్రవక్తకి బయలుపరిచేవాడో అది సూటిగా పట్టుకెళ్ళి ఏం చేసేవాడంట? అక్కడున్న రాజుకి, ఆ రాజు పేరు అహాబు యెజెబెలు, ఆ రాజుకి ఏం చేసేవాడంటే అది సూటిగా చెప్పేవాడంట. వాళ్ళు బయలు ప్రవక్తని ఆరాధించేవారు. అలాగే మనం చూస్తున్నట్లయితే ఏలియా జీవితంలో ఆయన అనేక అద్భుతాలు చేశాడు. హల్లెలూయా. ఏం చేశాడు? అది ఏలియాకి సాధ్యమా అంటే ఏలియాకి సాధ్యం కాదు. కానీ ఏలియాకి శక్తిని ఇచ్చింది ఎవరు అద్భుతాలు చేయడానికి? దేవుడు మాత్రమే. కొన్ని విషయాలు మనం ఏలియా జీవితంలో చూద్దాం. దేవుని మాటలను ఉన్నది ఉన్నట్టుగా ప్రకటించాడు. హల్లెలూయా. దేవుడు ఏదైతే అహాబు రాజుకి, యెజెబెల్కి, ఆ యొక్క రాణికి ఏదైతే చెప్పమన్నాడో అది పట్టుకెళ్ళి సూటిగా చెప్పాడు. రెండోదిగా మనం గమనిస్తే అద్భుతాలు చేశాడు. ఏమేమి అద్భుతాలు చేశాడు చెప్పండి ఏలియా? చాలాసార్లు వింటాం కదా మనం. ఏం చేశాడు? వర్షం కురియకుండా చేశాడు. ఎన్ని సంవత్సరాలు? 3.5 సంవత్సరాలు వర్షం భూమి మీద కురియకుండా చేశాడు. ఇంకా మనం గమనిస్తే సారెపతు విధవరాల్ని ఏలియా పోషించాడని మనం అనుకుంటాం. కానీ నేను ఈరోజు ధ్యానం చేస్తున్నప్పుడు అద్భుతంగా దేవుడు నాతో మాట్లాడాడు. ఏంటంటే ఏలియాని పోషించడానికి దేవుడు ఎవరిని ఎన్నుకున్నాడంట?
సారెపతు విధవరాలు. నేను అది కూడా మీకు చూపిస్తాను. మూడవదిగా గమనిస్తే మరణించిన వ్యక్తిని ఏం చేశాడంటే ఏలియా బ్రతికించినట్లుగా చూసినాం. సారెపతు విధవరాలి యొక్క కుమారుడు మరణకరమైన రోగంతో పడి మరణించినప్పుడు ఏలియా ముమ్మారు ప్రార్థన చేసి ఏం చేశాడంట? లేపినట్లుగా మనం చూస్తాం. అలాగే దేవుని పక్షాన నిలబడ్డాడు ఏలియా. ఇక్కడ మనం గమనిస్తే మొట్టమొదటిగా ఏలియా ఒక గొప్ప ప్రవక్త అని ఎలా చెప్తున్నామంటే 17వ అధ్యాయము 1వ వచనం ఎవరైనా తీసిన చదువు. 1వ రాజులు 17వ అధ్యాయము 1వ వచనం.
తిష్బీయుడైన ఏలీయా
తిష్బీయుడైన ఏలియా అహాబు నొద్దకు వచ్చి,
అహాబు నొద్దకు వచ్చి, ఎవరి సన్నిధిని నేను నిలువబడి ఉన్నాను?
ఎవరి సన్నిధిని నేను నిలువబడి ఉన్నానో, ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవము తోడు నా మాట ప్రకారము గాక
ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవముతో నా మాట ప్రకారము కాక ఈ సంవత్సరములలో మంచైనను
ఈ సంవత్సరములో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను.
పడదని ప్రకటించి.
హల్లెలూయా. దేవుడు నాకు అందించాడు రాత్రికాలంలో. దేవుడు నాకు చెప్పమంది వచ్చి చెప్తున్నాను అని చెప్పలేదు. అక్కడ ఒక మాట వాడాడు. ఆ మాట ఏంటండి? ఇశ్రాయేలు దేవుడని యెహోవా జీవముతోడు నా మాట ప్రకారము గాక. హల్లెలూయా. నా మాట కాదు, ఎవరి మాట? జీవము గల దేవుని మాట మీ దగ్గర తీసుకొని వస్తున్నానని అక్కడున్న రాజు అహాబు రాజు, అలాగే యెజెబెలు యొక్క రాణికి అక్కడున్న కొంతమంది ఇంకా ఉంటారు కదా రాజ్య అధికారంలో, వాళ్ళందరూ కూడా వాళ్ళందరికీ చెప్తున్నాడు ఏంటంటే ఈ సంవత్సరం ఏం పడదు, వర్షం పడదు, మంచు పడదు. వర్షం పడకపోతే ఏం జరుగుతుందండి? ఏమొస్తుంది? కరువు. పంటలు పండుతాయా? మనకు ఆహారం ఉంటుందా? వర్షం ఎక్కువ పడినా బాధే, వర్షం తక్కువ పడినా కూడా బాధే. కానీ మనం గమనిస్తే ఈ సంవత్సరంలో మంచైనను వర్షమైనను పడదు అని చెప్పినప్పుడు పిమ్మట యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై మళ్ళీ వెంటనే అతనికి ఏలియాకు ప్రత్యక్షమై, ఏలియా నువ్వు ఎక్కడికి వెళ్ళిపో, తూర్పు వైపునకు పోయి యొర్దానుకు ఎదురుగా ఉన్న కెరీతు వాగు దగ్గర నువ్వు దాక్కో, అక్కడ ఉండు.
పోయి
కెరీతు వాగులంటే ఎలా ఉంటాయండి? చుట్టూ చెట్లు ఉంటాయి, పక్కన ఇల్లులు ఉంటాయా? ఏమి ఉండవు. ఆ వాగు దగ్గరికి వెళ్ళి అక్కడ ఉంటూ ఆ వాగు నీరు నీవు త్రాగుదువు అంటే ఇక్కడ పట్టణంలో ఏం రాబోతుంది? కరువు రాబోతుంది కనుక ముందుగానే దేవుడు ఏం చేశాడు? ఏలియాని అక్కడ తీసుకొని వెళ్ళాడు. నిజంగా ఏలియా మనమైతే ఆ ప్లేస్ లో ఉంటే, ఏం ప్రభా సరే ఉన్న రోజులైనా నాకు తెలియకు, ఇప్పుడే వెళ్ళిపోమంటున్నావు ఎందుకు అని మనమైతే అడుగుతాం. కానీ ఏలియా ఎందుకు గొప్ప ప్రవక్త అని చెప్పానంటే దేవుడు చెప్పిన మాట ఏ మాత్రము కూడా మరో ప్రశ్న వేయకుండా ఏం చేశాడంటే ఏలియా వెళ్ళిపోయాడు. ఎక్కడికి? కెరీతు వాగు దగ్గరికి వెళ్ళిపోయినప్పుడు అక్కడ నీళ్లు తాగు చాలు అన్నాడు దేవుడు.
మనమైతే ఏంటి ప్రభా ఇక్కడ ఉంటే కొంచెం ఆహారమైనా నేను తిందును, అక్కడికి పోయి నీళ్లు త్రాగి బ్రతుకు అంటావా మన మధ్య ప్రశ్నిస్తాం. కానీ దేవుడు ఇంకా ఏం చెప్తున్నాడంటే, అచ్చటికి నీకు ఆహారం తెచ్చినట్లు నేను ఎవరికి ఆజ్ఞాపించాను? కాకికి. చూడండి, దేవుడు కొన్నిసార్లు మనుషులను వాడుకోకపోయినా ఎవరిని వాడుకుంటాడండి? దేవుడు చేసిన సృష్టిని ఖచ్చితంగా వాడుకుంటాడు. దేవుడు ఎవరిని వాడుకున్నాడు అంటే ఏలియాను పోషించడానికి కాకులను ఏర్పాటు చేసుకున్నాడంటే దేవుడు. కాకులకు ఆజ్ఞాపించాడు, ఒక కమాండ్ ఇచ్చాడంట దేవుడు, ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఆజ్ఞ ఇచ్చినప్పుడు కాకి ఏమనాలి మామూలుగా, కానీ దేవుని మాటకు కాకి కూడా ఏం చేసిందంటే లోబడి, మీరు చెప్తే నమ్మరు, టైం టు టైం అంట అక్కడ అదే ఉంది. మనమైతే మన ఇంట్లో వాళ్ళకి టైంకి ఆహారం వండి పెట్టలేం, కానీ కాకి చూడండి, ఇక్కడ మనం చూస్తే అచ్చటికి నీకు ఆహారం తెచ్చినట్లు నేను కాకోలమునకు ఆజ్ఞాపించుతున్నాను అతనికి తెలియచేయగా అతడు పోయి యెహోవా సెలవు చొప్పున యొర్దానుకు ఎదురుగా ఉన్న కెరీతు వాగు దగ్గర నివాసము చేసెను. అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టెను మాంసమును, ఉదయాన్నే ఏం తెచ్చేవాడు? నా రొట్టె మాంసము. ఉదయం ఒకటే తింటే సరిపోద్దా? మళ్ళీ అక్కడ రాయబడింది, అస్తమయమందు ఏం చేసేవారంట? రొట్టెను మాంసమును అతని యొద్దకు తీసుకుని వచ్చుచుండెను. అతడు వాగు నీరు త్రాగుచు వచ్చెను. కొంతకాలమైన తరువాత దేశంలో వర్షము లేక ఆ నీళ్లు కూడా ఏమైపోయాయి? ఎండిపోయాయి. ఇప్పుడు ఏలియా, ప్రభా అక్కడ కరువు వస్తుందని నన్ను ఈ కెరీతు వాగు దగ్గరికి నన్ను తీసుకొని వచ్చావు, బాగుంది. కాకుల చేత ఎన్ని రోజులు నన్ను పోషించావు, బాగుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్న నీళ్లు కూడా ఏమయ్యాయి? ఎండిపోయాయి ప్రభా, ఇప్పుడు నేనేం చేయాలి అని దేవుడు మరో ప్రశ్న అడగలే. ఏం చేశాడో తెలుసా? అక్కడ కింద మనం చూస్తే, అంతటా యెహోవా వాక్కు మరలా ప్రత్యక్షం. వెంట వెంటనే ఏమవుతుందమ్మా చెప్పండి? మనం అనుకుంటాము దేవుడు ఎన్నిసార్లు మొరపెట్టినా దేవుడు నా ప్రార్థన ఆలకించట్లేదు అని అనుకుంటాం. కానీ దేవుడికి తెలుసు ఎప్పుడు ఏది ఇవ్వాలి, ఎప్పుడు మన జీవితాల్లో దేవుడు ఏది మన జీవితాల్లో సమకూర్చాలో ఆయనకు బాగా తెలుసు. అక్కడ నీళ్లు ఎండిపోగానే ఏలియా మోకరించి ప్రార్థించాడని ఇక్కడ రాయబడలేదు. ఎవరు ప్రత్యక్షమయ్యారంట? దేవుడు వెంటనే ఏలియాకు ప్రత్యక్షమై, నీవు సీదోను పట్టణ సంబంధమైన సారెపతు ఊరికి పోయి అచ్చట ఉండుము, నిన్ను పోషించుటకు అచ్చటనున్న ఒక విధవరాలికి నేను ఏం చేశాను? సెలవిచ్చింది. నేను చూడండి, ఎవరిని పోషించటం మనం అనుకుంటాం చాలా సార్లు ఏలియా వెళ్ళిపోయి అక్కడ ప్రార్థన చేయగానే ఆ విధవరాలు ఏమైంది? పోషించబడింది అని మనం చాలా సార్లు వినుంటాం. కానీ ఇక్కడ English, I have commanded a widow there to feed you అంట. కమాండ్ అంటే ఏంటంటే ఆజ్ఞాపించాను. ఎవరికి? అక్కడ ఉన్న ఒక సారెపతు విధవరాలికి. అక్కడ నీళ్లు ఎండిపోగానే దేవుడు మరి ఒక పట్టణాన్ని చూపించి అక్కడికి వెళ్ళు, ఆ విధవరాల దగ్గరికి వెళ్ళి, ఆ విధవరాలికి నేను ఆల్రెడీ ఏం చేశాను, నేను పోషించమని నేను చెప్పాను అని అన్నాడు. అప్పుడు ఏలియా మరో మాట మాట్లాడకుండా ఏం చేశాడండి? ఆ పట్టణానికి వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ మనం గమనిస్తే మొట్టమొదటిగా ఏలియా ఒక గొప్ప ప్రవక్త, రెండవది దేవునికి విధేయుడు. హల్లెలూయా.
ఏమన్నా ఒక్క క్వశ్చన్ అయినా మనం చూస్తున్నామా? ఇక్కడ ఏలియా ఒక్క ప్రశ్న వేస్తున్నాడు మనం చూస్తున్నామంటే ఏది లేదు. దేవుడు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి ఏం చేస్తున్నాడండి? వెళ్తున్నాడు. రెండవదిగా మనం చూస్తే దేవునికి విధేయత చూపించినట్లుగా మనం చూస్తున్నాం. అయితే ఈ సారెపతు విధవరాలు ఇంటికి వెళ్ళిన తర్వాత ఏలియా ఆమెను ఏం చేశాడంటే కొంచెం మంచినీళ్ళు ఇమ్మని అడిగాడు. ఆమె వెళ్ళి లోపలికి వెళ్ళి నీళ్లు తేడానికి పోతుంటే వెంటనే ఏం చెప్తున్నాడు? నాకు ఒక రొట్టెని చేసుకొని తీసుకొని రా. అసలు ఏలియా ఆలోచించాలి, పాపం కరువు రాబోతుంది, లేకపోతే కరువులో ఉంది కదా, ఆమె దగ్గర అసలు ఏమైనా ఉన్నాయా లేదా తినడానికి అని చెప్పి ఏలియా ఆలోచించాలి. కానీ ఏలియా అంత ఖచ్చితంగా ఎందుకు చెప్పాడంటే దేవుడు ఏం చెప్పాడు ఏలియాని? నేను సారెపతు విధవరాలికి ఆజ్ఞాపించాను, నువ్వు పోయి అక్కడ ఆమెను అడుగు, ఆమె ఖచ్చితంగా నీకు ఆహారం పెడుతుంది అని దేవుడు చెప్పినప్పుడు ఆ యొక్క ఏలియా అక్కడికి వెళ్ళి సారెపతు విధవరాలతో అంటున్నాడు, నీళ్ళతో పాటు నాకు ఒక రొట్టెని ఏం చెయ్యి, అప్పం చేసుకొని రా అంటుంటే వెంటనే ఆ విధవరాలు అంటుంది. ఇక్కడ మనం గమనిస్తే ఒకసారి చదవండి ఎవరైనా.
దేవుడైన యెహోవా జీవముతో రొట్టెలో పట్టెడు పిండియు బుట్టెలో కొంచెం నూనెయు నా యొద్దనున్నవే గాని అప్పం ఒకటైనా లేదు. నేను చావక నేను ఇంటికి పోయి వాటిని నాకు నా బిడ్డకు సిద్ధం చేసుకొనవలెనని.
నీ దేవుడైన యెహోవా జీవము తోడు అంటే మనం చాలా సార్లు ప్రమాణాలు చేస్తాం. అలాగా ఆమె తన దృష్టిలో అని చెప్తుంది, నువ్వు నా మాట వింటావో వినవు గాని నీ దేవుడైన యెహోవా జీవంతో చెప్తున్నాను, నా బుడ్డిలో ఎంత ఉంది, కొంచెము నూనె, కొంచెము పిండి మాత్రమే ఉంది, కట్టెలు ఏరుకొని ఇంటికి పోయి వాటితో అప్పం చేసుకొని నేను నా కుమారుడు తిని చచ్చిపోదాం అనుకుంటున్నాము అని చెప్పినప్పుడు వెంటనే అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లా నేను భయపడవద్దు, పోయి నువ్వు చెప్పినట్లు చేయము, అయితే అందులో నాకు ఒక చిన్న అప్పము మొదట చేసిన ఎద్దుకు తీసుకొని రమ్ము, తర్వాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకొనుము. భూమి మీద యెహోవా వర్షము కురిపించే వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, భూమిలో నూనె అయిపోదు అని చెప్పాడు. హల్లెలూయా. అంత ఖచ్చితంగా ఎలా చెప్పాడు ఏలియా? అంత ఖచ్చితంగా ఎలా చెప్పాడు? దేవుని యొక్క మాటకి ఏం చేశాడు ఏలియా? విధేయత చూపించినట్లుగా మనం చూస్తున్నాం. వాళ్ళు జీవించినంత కాలం ఆ భూమి మీద వర్షము మళ్ళీ తిరిగి వచ్చినంత వరకు కూడా ఆ కుటుంబంతో పాటు ఎవరు పోషించబడ్డారు? ఏలియా పోషించబడినట్లుగా మనం చూస్తున్నాం. మూడవదిగా గమనిస్తే ఉన్న దాంట్లో జీవించాడు. హల్లెలూయా. ఉన్న దాంట్లో ఏం చేశాడు? జీవించాడు. ఇక్కడ మనం చూస్తే ఆ సారెపతు విధవరాలింటి దగ్గర అప్పములు రోజు చేసి పెడితే తినేవాడు, లేకపోతే ఆ కెరీతు వాడి దగ్గర ఏదైతే కాకులు తీసుకొచ్చి పెట్టాయో అవే తిన్నాడు. కానీ ఏమైనా ఎక్స్ట్రా అడిగాడండి? ఏలియా జీవితంలో మనం నేర్చుకోవాల్సింది ఉన్న దాంట్లో ఏం చేయాలి మనం? జీవించాలి. నాలుగోదిగా గమనిస్తే గొప్ప ప్రార్థన పరుడు. హల్లెలూయా. ఇక్కడ ఆగాలి. ఎందుకు నేను ఆగాలంటున్నానంటే ఒకసారి తీసి చదువుదాం. యాకోబు పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం. యాకోబు పత్రిక నీతిమంతుని విజ్ఞాపన ఒకసారి చదవండి.
బహుబలము గలదై ఉండి ఫలమైనదై బహు బలము గలదై ఉండెను.
బహు బలము గలదై ఉండెను.
ఏలియా మన వంటి స్వభావము గల మనుషుడే.
ఏలియా మన వంటి స్వభావము గల మనుష్యుడే.
వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా
వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు
భూమి మీద వర్షింపలేదు.
భూమి మీద వర్షింపలేదు. హల్లెలూయా. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమించెను, భూమి తన ఫలమునిచ్చెను.
ఆకాశం భూమి
గొప్ప ప్రార్థనా పరుడని ఎందుకన్నానంటే ఇక్కడ దేవుడు ఏలియా నా మాట విన్నాడు కదా అని ఏలియాని ఏమి గొప్పగా చెప్పట్లేదు. అక్కడ ఒక మాట వాడాడు దేవుడు, ఏలియా మన వంటి స్వభావము గల మనుష్యుడే. హల్లెలూయా. ఏలియా ఎలాంటి వాడంట? మీరు నేను ఎలా ఉన్నామో అలాంటి వాడు. కానీ ఏలియా జీవితంలో ఏలియాని దేవునికి అంత దగ్గరగా లేకపోతే దేవునికి ఇష్టడిగా చేసింది ఏమిటి అంటే ఆయన ప్రార్థన. హల్లెలూయా. ఏది చేయాలన్నా కూడా అక్కడున్న అహాబు రాజుని యెజెబెలు రాణిని ఎదుర్కోవడానికి కూడా ఏం చేసేవాడంటే ఎక్కువగా ప్రార్థన చేసేవాడండి. నేను ముందు మళ్ళీ చెప్తాను. అయితే ఇక్కడ మనం గమనిస్తే గొప్ప ప్రార్థన నీతిమంతుని ప్రార్థనలో గొప్ప శక్తి ఉంటుంది. హల్లెలూయా. ఇక్కడ మనం ఏలియాని ఎలా చూడొచ్చు అంటే ఒక గొప్ప నీతిగా మనం చూడొచ్చు. ఆయన ప్రార్థనలో ఏముంది? శక్తి ఉంది. మన ప్రార్థనలో ఉందా అంటే శక్తి? నువ్వు ప్రార్థన చేస్తున్నావు కానీ నీకు సమాధానం దేవుడు ఆలస్యంగా ఇస్తున్నాడంటే మనలో చాలా సార్లు ఏముంటుందంటే అవిశ్వాసముతో కూడిన ప్రార్థన. విశ్వాసముతో మోకరిస్తాం కానీ మన ప్రార్థన ఎండ అయ్యేసరికి జరుగుతుందా లేదా అని మనలో మనకి ఏమొస్తుందండి? మానవులకి అది సహజం. కానీ ఇక్కడ మనం గమనిస్తే ఏలియా జీవితంలో ఏలియా ఏం చేశాడంట చెప్పండి? విశ్వాసంగా ప్రార్థించాడు. వర్షము కురవకూడదని లేకపోతే వర్షం కురవడానికి కూడా ఆయన ఏం చేశాడంట? విశ్వాసముతో ప్రార్థన చేసినట్లుగా మనము చూస్తాం. 1వ రాజులు 17వ అధ్యాయము 22వ వచనం. ఆ తర్వాత యెహోవా ఏలియా చేసిన ప్రార్థన ఆలకించి ఆ చిన్నవానికి ప్రాణము మరలా రానిచ్చినప్పుడు వాడు ఏమయ్యాడంట? బ్రతికినట్లుగా మనం చూస్తాం. ఏలియా ప్రార్థనలో అంత గొప్ప శక్తి ఉంది. ప్రార్థించగా ఆ కుమారుడు చనిపోయిన వాడు ఏమయ్యాడు? తిరిగి లేచినట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ అద్భుత కార్యం ఐదవదిగా మనం చూస్తే ఏలియా జీవితంలో అద్భుతమైన కార్యములు చూపించాడు. హల్లెలూయా. అది ఏలియా వల్ల సాధ్యమా అంటే ఏలియా వల్ల సాధ్యం కాదు. ఏలియాకి అటువంటి అద్భుత కార్యాలు చేసే శక్తిని ఎవరిచ్చారంటే దేవుడు ఇచ్చాడు. ఇక్కడ మనం గమనిస్తే 18వ అధ్యాయం 1వ వచనంలో మనం చూస్తే, అనేక దినములైన తరువాత 3వ సంవత్సరం యెహోవా వాక్కు ఏలియాకు ప్రత్యక్షమై, నేను భూమి మీద వర్షము కురిపింపబోచున్నాను, నీవు వెళ్ళి ఆహాబును దర్శించమని చెప్పగా ఆహాబును దర్శించుటకై ఏలియా వెళ్ళిపోయాడు. ఏలియా వెళ్ళి అహాబు దగ్గరికి వెళ్ళి చెప్తుంటే, మీరు ఎంతగా దేవుడు ఏలియా చేత అద్భుతమైన కార్యం జరిగించాడు. అచంచలమైన విశ్వాసం ఏలియా దేవుని పట్ల.
మనకి ఉంటది విశ్వాసం, కానీ పై పైన విశ్వాసం లేకపోతే ఏదో నామకార్థమైన విశ్వాసం. కానీ ఏలియా జీవితంలో మనం చూస్తే అచంచలమైన విశ్వాసము, ఆకాశం నుండి అగ్ని కురిపించాడు దేవుడు ఏలియా యొక్క ప్రార్థన విని. ఇంకా మనం గమనిస్తే ఎలీషా ప్రవక్తను తర్వాత ఏం చేశాడంటే ఏలియా తయారు చేశాడు. హల్లెలూయా. మనం చేయడమే కాదు, మనం దేవుని కొరకు నిలబడమే కాదు, మనం ఇతరులను ఏం చేయాలి? తయారు చేయాలి. దేవుని మనం చనిపోయిన తర్వాత మన తదనంతరం తర్వాత ఎవరు కొనసాగించాలి? దేవుని పని ఎప్పుడు కూడా ఆగకూడదు. తర్వాత ఎవరొకరిని ఏం చేయాలి? మనం తయారు చేయాలి. ఏలియా చనిపోయిన తర్వాత ఎలీషా ఏలియా కన్నా ఏం చేశాడంట? ఎక్కువ అద్భుతాలు చేశాడు. హల్లెలూయా. రెట్టింపు చేశాడు. కనుక మన జీవితాల్లో దేవునికి మనం విధేయత చూపిస్తే, దేవుని మాట ఉన్నది ఉన్నట్టుగా మనం ఆయన చెప్పింది విని మనం ఇతరులకి చెప్పమన్నారు చెప్తే, మనం మన ప్రార్థనా జీవితాన్ని దేవునిలో అచంచలమైన విశ్వాసంతో మనం కొనసాగిస్తే దేవుడు ఖచ్చితంగా ఏలియాని ఎలాగైతే ఏలియాకి మరణము లేకుండా దేవుడు ఎలాగైతే తీసుకొని పోయాడో మనమైతే అంత భక్తి చేయలేం కదండి. ఏలియా చేసే దాంట్లో మనము ఒక 10% అయినా చేయలేం. కానీ ఏలియా తాను జీవించినంత కాలం కూడా దేవునికి ఏమయ్యాడంట? విధేయత చూపించినట్లుగా మనం చూస్తున్నాము. ఆ తర్వాత ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, సమయం లేదు కనుక నేను ఈ విషయాలు చెప్పి నేను ముగిస్తున్నాను. కనుక ఏలియా ఎలాగైతే జీవించాడో, ఏలియా జీవితం నుంచి ఆయన జీవితం దేవుని శక్తికి, విశ్వాసానికి మరియు భక్తికి ఒక ఉదాహరణగా ఉంది. మన జీవితం కూడా మనం కూడా ఏదో ఒక విషయంలో, లోకపరమైన విషయం కాకుండా దేవుని పట్ల ఒక విషయంలో అయినా రోషము కలిగి జీవితం. హల్లెలూయా. మాటిమాటికి మనం చాలా విషయాల మీద రోషం కలిగి ఉంటాం, కానీ దేవుని పని నేను ఈ రోజు ఏం చేసింది, అది చిన్నదైనా పెద్దదైనా మనం అనుకుంటాము దేవుని వాక్యం చెప్పడమే దేవుని పనేమో, లేకపోతే దేవుని సువార్త చెప్పడమే దేవుని పనేమో అని అనుకుంటాం. కానీ దేవుని కొరకు నువ్వు ఏ చిన్న పని చేసినా, అది మందిరం క్లీన్ చేయొచ్చు, లేకపోతే ఒక పత్రిక, కరపత్రిక నీ పక్కనున్న వాళ్ళకి ఇవ్వచ్చు, లేకపోతే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసేది కావచ్చు. ఏ చిన్న పరిచర్య అయినా దేవుని కొరకు మనం ఎలా ఉండాలంటే రోషం ఉండాలి. మనం ఈ రోజు నేను లేచాను కదా, ఈ రోజు నేను దేవుని కొరకు ఏం చేయాలి? ఏదో ఒక పని చేయాలి. మనం అనుకుంటాం కదా, ఈ రోజు నేను పనికి వెళ్తే నాకు ఎంత వస్తాయి చెప్పండి? ఒక్కొక్కరికి ఒక్కొక్క వాళ్ళు చదువుకున్న దాన్ని బట్టి వస్తాయి. ఈ రోజు నేను పనికి పోతే నాకు 1000 రూపాయలు వస్తాయి అండి, లేకపోతే ఈ రోజు నేను పనికి పోతే నాకు రోజుకి 2000 వస్తాయి అని మనం అనుకుంటాం. కానీ దేవుని పని చేస్తే దేవుడు ఖచ్చితంగా పరలోకంలో మనకి ఏం చేస్తాడంటే బహుమానాలు అత్యధికంగా పెరుగుతాయి. హల్లెలూయా. కనుక ఏలియా జీవితం నుంచి మనం కొన్ని విషయాలు నేర్చుకున్నాం. మొట్టమొదటిగా ఏలియా ఒక గొప్ప ప్రవక్త, అలాగే ఏలియా దేవునికి విధేయత చూపించినట్లుగా ఉన్నాడు. ఇంకా మనం గమనిస్తే ఏలియా ఉన్న దాంట్లో ఏం చేశాడు?
జీవించాడు. నాలుగవదిగా గమనిస్తే ఏలియా ఒక గొప్ప ప్రార్థన పరుడు. ఐదవదిగా గమనిస్తే అద్భుతాలు చేసిన వాడిగా మనం చూస్తున్నాం. కనుక ఏలియా జీవితంలో వచ్చిన విషయాలన్నీ కూడా మనం ధ్యానం చేసుకుంటూ, ప్రభా ఏలియా లాంటి జీవితం నాకు కూడా దయచే ప్రభా అని మనం ప్రార్థన చేద్దాం. అత్యాసక్తితో ప్రార్థన చేశాడండి ఏలియా. మామూలుగా కాదు. ఎలా చేశాడు? ఆసక్తి ఉండాలి మనకి ప్రార్థన చేయడానికి. మామూలు ఆసక్తి కాదు, అతి ప్లస్ ఆసక్తి అంటే అత్యాసక్తి, అంటే ఎక్కువ ఆసక్తితో ప్రార్థన చేశాడు కనుక ఏలియా తన జీవితంలో అటువంటి ఆశ్చర్య కార్యాలు చేయడానికి అందరూ కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకున్నారు.